చింత చిగురు డ్రై ఫిష్ రెసిపీని షేర్ చేస్తున్నానండి. ఇప్పుడు చింత చిగురు మంచిగా వస్తుంది. ఇక దాంతో మనం రకరకాల రెసిపీస్ చేసుకుని దాంట్లో ఉన్నటువంటి హెల్త్ బెనిఫిట్స్ అన్ని మనం పొందొచ్చు అనమాట. ఇంకా చింత చిగురు చాలా బాగుందండి. దాన్ని శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత చేతితో మెదుపుకుని పెట్టుకుంటాం. ఆ విధంగా చేసుకుంటే ఏంటంటే దాంట్లో ఆ పులుపుని ఎన్హాన్స్ చేసిన వాళ్ళు అవుతాం. ఇప్పుడు బాణలు పెట్టేసుకుని మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్న దాంట్లో టీ స్పూన్ పసుపు, కరివేపాకు వేసుకుని శుభ్రం చేసుకున్న డ్రై ఫిష్ పీసెస్ని వేసుకుని మంచిగా వేపించేసుకుంటాం. ఇలాంటి కర్రీస్లో కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటామండి. మీరు మీరు తినేదాన్ని బట్టి ఆయిల్ ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. వేపించుకున్న తర్వాత వాటిని పక్కా తీసేసుకుంటాము. పక్కా తీసేసుకున్న తర్వాత అదే ఆయిల్లో నేను ఒక పెద్ద ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను, అది వేసేసుకున్నాను. ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి చిలుకలు వేసుకుని దాంట్లో రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకుంటామండి. ఇక్కడ సాల్ట్ వేసేసుకుని మొత్తం అంతా మంచిగా ఫ్రై చేసుకుంటాం అనమాట. మనకి ఆనియన్ అంతా చక్కగా వేగిపోయిందండి. చూస్తున్నారు కదా, కలర్ మారిపోయింది. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకుని ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసుకున్న తర్వాత మనం వేపించి పెట్టుకున్నటువంటి డ్రై ఫిష్ పీసెస్ వేసేసుకున్నాం. ఇప్పుడు మనము మెదిపి పెట్టుకున్నటువంటి చింత చిగురుని వేసేసుకుంటున్నామండి. చింత చిగురు మాత్రం ఎంత బాగుందో చెప్పలేనండి. మంచి పులుపు ఉందనమాట. జనరల్గా ఏంటంటే చింత చిగురులో మనం ఎక్స్పెక్ట్ చేసినంత పులుపు ఉండదండి. అది చాలాసార్లు మనం ఎక్స్పీరియన్స్ చేస్తాము. కానీ ఈ రోజు ఈ చింత చిగురులో మాత్రం అసలు ఎంత పులుపు ఉందో చెప్పలేను. చాలా బాగా అనిపించింది. అలా పులుపు ఉంటే ఏంటంటే కర్రీస్కి ఒక మంచి రుచిని యాడ్ చేస్తాయి అనమాట. ఇంక ఈ కర్రీని లో టు మీడియం ఫ్లేమ్లో చక్కగా ఒక టెన్ మినిట్స్ పాటు ఉడికించుకుంటామండి. ఇంక అంతే, చింత చిగురు డ్రై ఫిష్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఎంత బాగుంటుందో చెప్పలేను. డెఫినెట్గా ట్రై చేసి చూడండి.